ప్రపంచంలోని క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అన్నమయ్య జిల్లా మదనపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ను నేను క్రిస్టియన్ సోదరులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, రేపు యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ప్రపంచం యావత్తు భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రపంచానికే కరుణామయుడు. కరుణామయుడని పేరు తన వ్యక్తిగత చూపిన దారిని ప్రజలందరూ కరుణామయుడుగా ఆలోచన చేస్తారు. వ్యక్తిగత స్వేచ్ఛ, సమానత్వం, ప్రేమ, అనురాగాలతో తన జీవితంలో ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకొని ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరినీ ఆదర్శప్రాయంగా నడుచుకోవడం జరిగింది. అలాంటిది నచ్చని కొంతమంది యేసుక్రీస్తు గారిని ఆ రోజుల్లోనే మంచికి ఎవరన్నా పనిచేస్తే మంచిని శిక్షించే విధంగా సులువు వేయడం జరిగింది. అలాంటి యేసుక్రీస్తు పుట్టినరోజున ప్రపంచం యావత్తు ఈరోజు ఘనంగా క్రిస్మస్ పండగ లాగా మనం చేసుకుంటున్నామంటే దానికి మనము మన సోదర సోదరుల ముందర అందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.